నాకైతే ఒకటి అర్థమైందండి, ఇంద ఈ కువైట్లో మాత్రం ఏదైనా మనకు పని తెలిసినా కూడా తెలియదనే చెప్పాలి వీళ్ళ దగ్గర. ఎందుకంటే నేను ఒక్కసారి టమోటా పచ్చడి పెట్టించానండి. పెట్టించిన తర్వాత ఇంకా ప్రతి సంవత్సరం మొదలుపెట్టింది మా మేడం. ఇప్పుడు చలికాలం కదా, రేట్ అయితే ఇక్కడ తక్కువ. మామూలుగా వంద కిలోల పైన తెచ్చేసారు టమోటాలు. ఆ టమోటాలు క్లీన్ చేయని ఒక రోజు పట్టింది, నాకు కట్ చేసి ఊరగాయ పెట్టిన ఒక రోజు, రెండు రోజులు పట్టింది అనమాట. అంటే అవి మూడు భాగాలు చేసాము. పోయినవి సపరేటు, పండ్లు సపరేటు, కొద్దిగా గట్టు పచ్చిగా ఉన్నవి సపరేట్గా మూడు భాగాలు చేయడంతో చాలా టైం పట్టింది. అది కాక టమోటాలు కూడా చాలా ఉన్నాయి కదా. ఇంకా టమోటో పచ్చడి చేస్తూ నేను ఇంకా ఏమేం పనులు చేశాను అన్నది కూడా షూట్ చేశాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మూడు రోజులకు ముందు షూట్ చేసిన వీడియో అండి. ఆ రోజు దాదాపు యాభై కిలోల వరకు పెట్టాను. ఈరోజు మళ్ళీ ఒక యాభై కిలోలు మళ్ళీ పెట్టమంది. ఈరోజు మిగిలినవి కూడా కట్ చేసి పెట్టి వచ్చాను. ఇంకా రేపు వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేయాలా. నేను లాస్ట్ టైం చేసినప్పుడు రెండు గంటలకి స్టవ్ పైన పెడితే ఏడింటికి పూర్తి అయిపోయిందండి ఊరగాయ అనేది. ఎవరు తీసుకున్న గోతులు వాళ్ళే పడతారు అనేది నిజమే కదా, అందుకే అన్నారు. మరి నీకు నీకేమన్నా పిచ్చాక పాలపొడి పోయి చెట్లకి వేస్తున్నారని చెప్పి అనుకోరండి. మా మేడం చెప్పింది, అది డేట్ అయిపోయింది కదా పాలపొడి ఇంకా వేస్ట్ అయిపోకుండా చెట్లకి వేసేయని చెప్పింది. అందుకని చెట్లకి వేసి నేను నీళ్ళు పట్టేసాను అనమాట. మామూలుగా వాటర్లో కలిపి వేయమంది, వాటర్లో కలిపి వేసి అంత టైం లేదు అక్కడ నాకు. ఇంకా స్టవ్ దగ్గర టమాటో పచ్చడికి రెడీ చేసుకోవాలి కదా, పెట్టి వచ్చాను కదా, మళ్ళీ అది మాడిపోతుంది. అందుకని చెప్పి డైరెక్ట్ పౌడర్ వేసేసాను, పాలపొడి వేసేసి నీళ్ళు పోసేసాను అనమాట. అది మైన ఉండలుండలే ఉంది, పర్లేదు, నీళ్ళు పోసినప్పుడు కరిగిపోతుంది. ఏదైనా సరే అండి, వేస్ట్ అయిపోయేటివి పడేదనమాట మా మేడం. ఏదైనా చెట్లకు వేసేయమంటుంది, మంచి శక్తి అంట చెట్లకి. నాకైతే తెలియదండి. మీరైతే వీడియో చూసి మీరు ఎవరు అయితే చెట్లకి అన్నా ఇలాంటి పాలపొడి అవి వేయకండి. ఎందుకంటే మన ఇంటి దగ్గర కోళ్ళు కుక్కలు ఉంటాయి, చెట్లు మొత్తం చచ్చిపోతాయి. టమోటో ఊరగాయ పెడుతూ ఇంకా చెట్లకి నీళ్ళు పట్టుకుంటా, తర్వాత రూమ్ క్లీన్ చేస్తా, మధ్య మధ్యలో ఇంకా ఇవన్నీ రెడీ చేసుకున్నాను. నేను గమ్మున ఉండేదాన్ని, గమ్మున ఉండొచ్చు కదండి, నా నోరు అస్సలు ఊరికే ఉండదు. ఇడ్లీ దోశ కూడా నేర్పించేశాను, టమోటా పచ్చడి నేర్పించాను. ప్రతిసారి అవైతే చేయమంటుంది. పైగా ఆనియన్ దోశ నేర్పించాను, ఎగ్ దోశ నేర్పించినాను. గమ్మున ఉండొచ్చు కదా, అందుకే నేను చేసుకున్న కర్మ అది నేనే అనుభవిస్తున్నాను. ఇంకా చెప్పింది సచ్చినట్టు చేయాల్సిందే, ఇంక తెలియదు అనేదానికి కూడా లేదు. నా వీడియో ఎలా ఉందో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసిన తర్వాత కామెంట్ అయితే చేయండి. కాకపోతే ఉప్పు కారం తక్కువ వేసుకుంటారండి వీళ్ళు, ఉప్పు కారం పులుపు ఇవన్నీ తక్కువ వేసుకుంటారు. మీరేంటక్క చింతపండు వేయలేదని చెప్పి అనుకోకండి, చింతపండు వీళ్ళు వేసుకోరు, నిమ్మరసం వేయమంది అనమాట. బాగా చల్లారిపోయిన తర్వాత నిమ్మ నిమ్మ జ్యూస్ వేసేసి బాగా కలిపేసి అలాగా గాజు సీసాల్లో వేసి ఫ్రిడ్జ్లో పెడుతుంది. దాదాపు నాలుగైదు నెలలు ఉంటుంది. చుట్టాలకి ఇచ్చే వాళ్ళకి ఇస్తుంది, ఇంట్లో యూజ్ చేసుకుంటారు. వీళ్ళు కొంచెం కారం ఉన్న పర్లేదు తింటారండి.
అంటే మేడము, బాబా వీళ్ళిద్దరూ తినరు కానీ పిల్లలైతే కారం ఉన్నా సరే అడ్జస్ట్ చేసుకొని తింటారు. Thank you for watching. నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ ఊరగాయ పని మూడు రోజులు పట్టిందండి. కడగడం ఒక రోజు, వండడం ఒక రోజు, సీసాల్లో వేయడం ఒక రోజు, మొత్తం మూడు రోజులు పడ్డది.